నమస్తే సింగప్ప నాయుడు గారు. ఏ ఊరండి ఇది? దప్పలంపాడు. అంటే మండలం వచ్చి నెల్లూరు జిల్లా.
గుడ్లూరు. నెల్లూరు మండలం గుడ్లూరు, జిల్లా నెల్లూరు.
జిల్లా నెల్లూరు. ఏ రకం వేశారు మీరు ఇది?
ఇది బంజారా రకం సార్.
RAVI HYBRID SEEDS వాళ్ళది బంజారా వేశారు. ఎట్లా అనిపించిందండి రకం మీకు? బాగా పర్వాలేదు.
పర్వాలేదు అనిపించింది.
ఎన్ని క్వింటాలు అవుద్ది అనుకుంటున్నారు?
నేను 40 అవుద్ది అనుకుంటున్నాను సార్.
40 అవుద్ది అనుకుంటున్నావు. చూడండి. అది ఓకే. చూడండి, ఈరోజు 16వ తారీఖు 3వ నెల 2024 సంవత్సరం. ఈ మార్చి సగాన పడినా కూడా ఈ చెట్టు వైఖరి కానీ, కాపు మళ్ళా ఇగురేసి కాసే గుణం కానీ, అంతా పైన పూత పిందె, కింద పండుగాయ ఉన్నప్పటికి కూడా మళ్ళా పైన పచ్చికాయ. అది చూడండి, కింద పండుగాయ, పైన పచ్చికాయ, మళ్ళా ఇగురు పూత పిందెతోటి ప్రమాణమైనటువంటి వైఖరితో ఉన్నటువంటి పరిస్థితి. రైతు లెక్క లేకుండా 40 క్వింటాలు అవుద్దని చెబుతూ ఉన్నారు. చూడండి, RAVI HYBRID SEEDS వారి బంజారా-856. బంజారా-856 అండి.
Maybach music.
Can anybody out there hear me? Hear me?